విశాఖ జిల్లా గాజువాక వైసీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. అధికారం కోసం, పదవుల కోసం అంత దిగజారాలా అని గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త ఉరుకూటి రామచంద్రరావు అలియాస్ చందు శ్రీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిని తీవ్రస్థాయిలో విమర్శించారు. గాజువాకలో ఏర్పాటు చేసిన సిద్ధం ఆత్మీయ సమావేశంలో చందు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఇద్దరు కార్పొరేటర్లు మినహా మిగిలిన వారు మద్దతు ఇస్తున్నారని, ఎమ్మెల్యేతో పాటు ఆయన వర్గం తనకు సహకరించడం లేదని విమర్శించారు. ఎవరైనా తన నియోజకవర్గంలోని అభ్యర్థికి సహకరిస్తారు, కానీ ఎమ్మెల్యే మాత్రం పక్క నియోజకవర్గం నుంచి అభ్యర్థిని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇలాంటి సంస్కృతిని తాను ఎప్పుడూ చూడలేదని పరోక్షంగా ఎమ్మెల్యేని విమర్శించారు. రాష్ట్రంలో ప్రజలకు అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మళ్లీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాయని అన్నారు. ఈ సభలో కార్పొరేటర్లు మాట్లాడుతూ నియోజకవర్గం ఇన్ఛార్జికి ఎమ్మెల్యే సహకరించకపోవడం సరికాదని అన్నారు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ గాజువాకలో వైసీపీ జెండా ఎగురుతుందన్నారు. గాజువాకలో నన్ను, విశాఖ ఎంపీ బొత్స ఝాన్సీని గెలిపించాలని ఉరుకూటి రామచంద్రరావు కోరారు. సమావేశంలో ఉరుకూటి అప్పారావు, కార్పొరేటర్లు మహమ్మద్ ఇమ్రాన్, రాజాన రామారావు, నాయకులు మహాలక్ష్మి నాయుడు, లతీష్, చొప్ప నాగరాజు, ప్రగడ వేణుబాబు, కోమటి శ్రీనివాసు, దొడ్డి రమణ, ఎర్నేటి రమణ, శివశ్రీ, నిర్మలారెడ్డి, కల్పన తదితరులు పాల్గొన్నారు.
చేయించేసిందట, ఆ సర్వే చెప్పేద్దట. అంటే అలాంటి తెలివి తక్కువ వెధవలు ఈ రోజుని ఎమ్మెల్యే గారిని ఆయన అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర, సుబ్బారెడ్డి గారి దగ్గర వాళ్ళు చెప్పిన ఆదేశాల మేరకు ఈసారి అన్నా నీకు టికెట్ లేదు, నువ్వు నా కుటుంబ సభ్యుడివే, ఈరోజు అక్కడ యాదవ సామాజిక వర్గానికి విశాఖపట్నంలో ఒక టికెట్ ఇవ్వాలి, అందువల్ల చందుకి ఇస్తున్నాను, గెలిపించి తీసుకురండి, మీకు ఎమ్మెల్సీ ఇస్తాను, మీ అబ్బాయి దేవన్ రెడ్డికి పార్లమెంట్లో ఒక పార్టీ పోస్ట్ ఇస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గాజువాక పెదగంట్యాడ రెండు నియోజకవర్గాలు అవుతాయి కనుక పెదగంట్యాడ నియోజకవర్గం దేవన్ రెడ్డికి ఇస్తాను. అంత స్పష్టంగా పిలిచి, ఇంట్లో పిలిచి, తండ్రి ముగ్గురిని పిలిచి ఈ రోజుని ఉదాహరణగా చందు సమన్వయకర్త బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పటికొచ్చి ప్రభుత్వం నుండి ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా చందుకే డైరెక్షన్ టోటల్ వస్తుంది, చందే కార్యక్రమం చేస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యే గారితోనే సార్ ఇలా చేయమన్నారు, ఇలా చేద్దామండి అనేసి కలుపుకొని ఎందుకంటే గాజువాకలో వైఎస్ఆర్ వర్గం ఒకటే, వైఎస్ఆర్ పార్టీ ఒకటే అన్నట్టుగా ఇప్పటి వరకు ఒకటే కుటుంబంగా, జగన్మోహన్ రెడ్డి కుటుంబంగా మరి అందరం కూడా గాజువాకలో ప్రశాంతమైన వాతావరణంలో అందరం కూడా కుటుంబ సభ్యులుగా ఉన్నాం. అలాగే ఉండాలి అనే ఉద్దేశంతో మేమైతే చందుకి చెప్పాం. కొంతమంది రెచ్చగొడుతుంటారు, కొంతమంది ఏదో ఒకటి మనకి మనకి ఏదో చిన్న చిన్న పొరలో వచ్చేటట్టు చేస్తుంటారు. అవన్నీ నువ్వు పట్టించుకోక, ఎందుకంటే నీ అవసరం, నిన్ను కొట్టినా తిట్టినా పడు, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అనేసి మేము చందుకి ఒక చక్కని నాలుగు విషయాలు చెప్పాం. ఎమ్మెల్యే గారు సార్ ఇలాగే కార్యక్రమం చేయమంటున్నారు, చేద్దామండి అంటే చేయమన్నారా? చేసుకోరు అయితే నిన్నుగా చేసుకోమన్నారు, చేసుకో, నేను ఎమ్మెల్యే, నేను రాను, ఎవడానికి రావాల్సిన అవసరం లేదురా, నేనే ఇక్కడ సోల్ మోనార్క్ రారాజుని అన్నట్టు చందుని మాట్లాడితే, మరి చందు పార్టీ ఇచ్చిన ఆదేశాల్ని మరి కొంచెం తప్పకుండా నిర్వర్తించవలసిన అవసరం ఉన్నప్పుడు మరి చందు కార్యక్రమం పెడితే చందు దగ్గరికి వెళ్ళి చందు వర్గం అని ఓ వర్గాన్ని క్రియేట్ చేసింది ఎవరు? ఈరోజు గాజువాకలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే వెనకాల ఉన్న కొంతమంది చెత్త యదవలు.
గాజువాక నియోజకవర్గంలో కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే నిజంగా నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన ఆదేశాలతో నన్ను ఆరు వారు నన్ను సమన్వయకర్తగా నియమించి పార్టీని బలోపేతం చే నియమించగా తర్వాత వచ్చిన సమావేశాల్లో పదే పదే పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారు కూడా నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను అభ్యర్థిగా ప్రకటించి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరూ బహిరంగ సభలో చెప్పారు. అయినా సరే ఇంకా పార్టీ ఆదేశాలను ధిక్కరిస్తూ పార్టీ సమన్వయకర్తగా నేను చేసే కార్యక్రమాలకు అడ్డుపడుతూ బూత్ కమిటీల ఏర్పాట్లో కూడా జాప్యం చేస్తూ ఈ విధంగా చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే మనకి వస్తేనే టికెట్ వస్తేనే పార్టీ, మనకి ఇవ్వకపోతే పార్టీ అన్నట్టు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. పార్టీ ఎవరు పెట్టినా వారికి పని చేయాలి, ఎవరికి అందరికీ కూడా ఒక ఆశావహ దృక్పథం ఉంటుంది, వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ పార్టీని ఎప్పుడు కూడా నష్టపరిచే విధంగా, పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా, పార్టీ పరువును బజార్చుకిచ్చే విధంగా పనిచేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నది నిజంగా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డులు వచ్చే కార్యకర్తలు కాబట్టి మీకు కొన్ని విషయాలు ఈ యొక్క డౌట్లు క్లారిఫై చేయాలి కాబట్టి నేను ఈ విషయాలను మాట్లాడాల్సి వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించండి. ఏవేవో పేపర్లోని మీరే అభ్యర్థులు వేరే వేరే అభ్యర్థులు అని చెప్పి రాయించడాలు, అది వాళ్ళే గ్రూపుల్లో పెట్టడాలు, స్టేటస్ల కింద పెట్టడాలు, ఒక కార్యకర్తలను కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడాలు, ఇవన్నీ చూస్తుంటే దీనివల్ల ఎవరికి నష్టం?
ఎవరికి నష్టం దీనివల్ల? నా ఇది పార్టీ నష్టపోతుంది, ఆ విషయం వాళ్ళు గ్రహించట్లేదు. దీన్ని పార్టీ పరువుని బజార్చుకిచ్చే విధంగా ఈ మధ్య అందరూ ప్రవర్తిస్తుంటే అవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ ఒక చదువుకున్న వ్యక్తిగా, అలాగే ఒక ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ చూసి ఒక ఇస్తే దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నాను, నేను కాకుండా ఎవరైనా పర్లేదు, పక్క నియోజకవర్గ వ్యక్తి అయినా పర్లేదు, కానీ నేను మాత్రం కాకూడదంటే అది ఎంతవరకు కరెక్టు? అది అసలు భావ్యమేనా? అది ఇప్పుడు అది అసలు భావ్యమేనా అని చెప్పి భావిస్తున్నాను. ఎవరైనా పక్క నియోజకవర్గం తీసుకొస్తే నా నియోజకవర్గం వ్యక్తికి వాడిని గెలిపి తీసుకొస్తానని చెప్పి ఎవరైనా చెప్తారు, కానీ ఈ నియోజకవర్గం వ్యక్తికి ఇస్తే నేను సపోర్ట్ చేయను, పక్క నియోజకవర్గం తీసుకొస్తే నేను ఏదైనా సపోర్ట్ చేస్తానని చెప్పడం అనడం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అవన్నీ అవన్నీ చూసి నాకు నిజంగా ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కార్యక్రమాలకు అటెండ్ అయిపోతున్నారు. ఒక పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను, సమన్వయకర్తగా ఉన్నాను, కనీసం మనకి తెలియజేయాలి వస్తున్నట్టు, నియోజకవర్గంలో వస్తున్నట్టు కూడా చెప్పకుండా ఈరోజు చూస్తుంటే ఈ యొక్క ఈ కుట్రలు కుతంత్రాలు అంటే ఒక పదవి కోసం ఎంత దిగజారిపోతారా అని నేను నాకు ఏదైతే సమన్వయకర్తగా బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలి, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి అన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను. రేపు పొద్దున్న పార్టీని అభి బలపరిచి టికెట్ ఇస్తే నేను ఎలాగైనా సరే గాజువాకలో జెండా ఎగరవేయాలని లక్ష్యంగా నేను పనిచేస్తుంటే ఒక పార్టీని నష్టపరిచే విధంగా ఈ విధంగా చేయడం అది ఎంతవరకు కరెక్ట్? అలాగే నాకు మద్దతుగా నిలిచిన కార్పొరేటర్ల మీద కూడా, పార్టీ నాయకుల మీద కూడా పేపర్లో చిన్న అలా విధంగా రాయించడం అది ఎంతవరకు, వారి మీద అలా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే నాకు మద్దతుగా నిలిచిన కార్పొరేటర్ల వార్డులోనే అవినీతి జరుగుతుంది, మిగతా వార్డులో అవినీతి జరగట్లేదు. వారు వెనక ఉన్న వ్యక్తులు మరి ఎంత పెద్ద అవినీతి పరులో మరి మనందరికీ ప్రజలు, గాజువాక ప్రజలందరికీ చేసి మనం చెప్పక్కర్లేదు ఫస్ట్ ఎవరు వస్తారో. మరి వాళ్ళందరూ ఇప్పుడు నిజాయితీ పరులు, నీతి పరులు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసేవాళ్ళు. నాకు మద్దతు తెలిపిన వాళ్ళందరూ కూడా అవినీతి పరులు. వాళ్ళ మీద పేపర్ రాయించడం, వాళ్ళ మీద ఏంటంటే వాళ్ళ వాళ్ళకి వ్యక్తులకు వార్నింగ్లు ఇవ్వడం, వెళ్ళొద్దని చెప్పి. ఈరోజు నిజంగా ఈ యొక్క సమావేశం కూడా అడ్డుకోవడానికి ఎన్నో ఎత్తులు వేశారు.